హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను లాస్ట్ వీడియోలో పెట్టాను కదా నా బర్త్డే వ్లాగు, హార్స్లీ హిల్స్కి వెళ్ళామని. సో అది ఇది కంటిన్యూషన్ అండి. సో ఫస్ట్ పార్ట్ ఇది, మేము ఎలా వెళ్ళాము హార్స్లీ హిల్స్కి అనేది. సో ఆ రోజు వచ్చి వినాయక చవితి ప్లస్ బర్త్డే అండి, రెండు నాది ఒకటే రోజు వచ్చాయి. సో అందుకని హార్స్లీ హిల్స్కి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుందని వెళ్తున్నాము. సో ఇది వచ్చి మదనపల్లికి దగ్గరలో ఉంటుందండి. మీరు ఎవరైనా ఆ ప్లేసెస్లో ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మాకు దగ్గరైనా కానీ మేము ఎప్పుడు వెళ్ళింది, ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాము, తర్వాత ఇప్పుడు వెళ్తున్నాను నేను. పెద్ద అంటే మనం ఊహించుకొని ఏమేమో ఉంటాయి అన్నంత ఎక్కువ ఏం లేవు, జస్ట్ బర్డ్స్, కొన్ని పీకాక్స్, మొసళ్ళు అలాంటివి ఉన్నాయి, ర్యాబిట్స్ అలాంటివి ఉన్నాయి. ప్లస్ క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది. హిల్ స్టేషన్ లాగా మనం జస్ట్ నేచర్ని, క్లైమేట్ని ఎంజాయ్ చేయాలంటే ఖచ్చితంగా పోవచ్చు. మంచిగా అక్కడికి వెళ్ళి ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో అంతా వెళ్ళి మంచిగా ఫుడ్ అంతా తినేసి అక్కడ తిరిగేసి రావచ్చు. కొన్ని రెండు viewpoints ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళొచ్చు. ఇక్కడంతా ఫుల్ దట్టమైన అడవండి, పైకి చాలా షార్ప్ టర్నింగ్స్ కూడా ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. సో ఇది వచ్చి నేను పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం వెళ్ళడం. అంటే నేను కొంచెం ఒక 11, 15 ఆ మధ్యలో ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళాను. అప్పుడైతే చాలా చాలా ఉన్నాయి అక్కడ చూడడానికి, జూ అంట, టైగర్స్, ఎలిఫెంట్స్ అంతా ఉన్నాయి. ఇప్పుడైతే అంత ఎక్కువ ఏం లేవు, జస్ట్ బర్డ్స్ మాత్రం ఉన్నాయి. సో మేము ఫ్యామిలీతో కలిసి వెళ్ళాము. బర్త్డే కేక్ అక్కడ కట్ చేస్తే ఎలాగో మనకు దగ్గర ఉన్న ప్లేస్ బాగా ఉంటుంది అనేసి, సో మేము కూల్ కేక్ ఎత్తుకొని వెళ్ళాము. నార్మల్ కేక్ ఎత్తుకెళ్ళంటే సరిపోయింది. సో కూల్ కేక్ ఎత్తుకోవడం వల్ల కొద్ది కొద్దిగా కరుగుతూ వస్తుంది. సో అందుకని ఫస్ట్ మేము ఒక వ్యూ పాయింట్కి వెళ్ళి అక్కడ చూసుకొని వచ్చేసి తర్వాత కేక్ కట్ చేసాము. ఇదే అండి ఫస్ట్ వ్యూ పాయింట్. ఇక్కడ చాలా పెద్ద బండలాగా ఉంది ఫుల్. ఇక్కడ నుంచి మనం ఎంటర్ అవ్వాలి అటు సైడ్ నుంచి. ఇది వచ్చి ఇంకా ఇట్లా లోపలికి పోతే పార్కు అవంతా ఉంటాయి. సో ఫస్ట్ మేము ఇక్కడే దిగాము. ఇది వచ్చి పెద్ద, ఇది న్యాచురల్గా ఫామ్ అయిన బండ అంట, అక్కడ రాశారు అంతా. కొన్ని బండలు అయితే వాటర్ ఫోర్స్ అలా వచ్చి అవి కట్ అయిపోయి ఫామ్ అవుతాయి కదా, కానీ ఇది వచ్చి న్యాచురల్గా ఫామ్ అయిన బండ, పెద్దది అసలు. మనం ఎడ్జ్కి పోయి చూస్తే భయం భయం వేస్తుంది. సో ఇవంతా కొండలండి. అంత క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉండింది. మనం సమ్మర్లో అలా వెళ్తే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. సో ఇప్పుడు కొంచెం చలికాలం, వర్షాలు పడుతున్నాయి కదా, సో మనకు కొంచెం చలి అనిపిస్తుంది. సమ్మర్లో వెళ్తే నిజంగా పర్ఫెక్ట్, బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడికి. సో ఇలా కొంచెం ముందుకు కూడా వెళ్ళి తీసాను, చాలా వారకు వెళ్తే మనకి పడిపోతామేమో అన్న భయం వేస్తుంది. సో ఇదంతా బండే అండి, అంతా చూపిస్తున్నాను కదా రౌండ్గా. సో ఇదంతా, సో ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్కి వచ్చి కొంచెము జారే దానిలాగా ఉంది, కొంచెం మనం అలా స్లిప్ అయిపోతాము. సో ఇలా కొంచెం ఇంకా ముందుకు నడుచుకొని పోతే ఇంకా అంతా వ్యూ అంతా అలానే కొండలు గ్రీనరీగా ఉందండి. తర్వాత ఇక్కడ కొన్ని జింకలు ఉన్నాయి, అవి పాపము మేము ఏమైనా తినడానికి ఇస్తున్నామేమో అని దగ్గర దగ్గరకు వచ్చాయి. అక్కడ ఏమి తినడానికి పెట్టేదానికి కూడా లేవు, అక్కడ కొనుక్కొని పెట్టడానికి కూడా.
సో తర్వాత పీకాక్స్, ఇక్కడంతా ఉయ్యాలలు, జారే బండ్లు ఉన్నాయి చిన్నపిల్లలు ఆడడానికి. ఇది వచ్చి ఈము బర్డ్ అంటారు కదా, పెద్దది. సో ఆస్ట్రిచ్ కంటే కొంచెం చిన్నది. సో తర్వాత పీకాక్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో నేను దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకుందామంటే అది వెనక్కి వెళ్ళిపోయింది. తర్వాత ఇలా బాతులు, ఈ బాతులు అయితే చాలా చాలా ఎక్కువ అరుస్తున్నాయి. మేము కేక్ కట్ చేసి తర్వాత ఇక్కడికి వచ్చాము ఇవన్నీ చూడడానికి. సో ఇక్కడ బాతులు అవంతా ఉన్నాయి. తర్వాత మేము లాస్ట్ వచ్చి బోటింగ్ దగ్గరకు కూడా వెళ్ళాము. అక్కడైతే బోటింగ్ ఎక్కడానికి అవ్వలేదు, అది కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చి ఒక నీలగిరి చెట్టు హాస్లీ అనే అతను నాటాడు. అది 165 ఇయర్స్ క్రితంది, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ వచ్చి ర్యాబిట్స్ ఎక్కువ జూలో పెద్ద ఎక్కువ ఏం లేవు, ఊరికే చిన్న చిన్న బర్డ్స్, ర్యాబిట్స్ అలాంటివి మాత్రం ఉన్నాయి. టాటాయిస్ కూడా ఉంది, స్టార్ టాటాయిస్ అంటారు కదా, వెంకటేశ్వర స్వామికి నచ్చింది అది. సో అది కూడా ఉంది. ఇక్కడ ఇది చూపిస్తున్నాను కదా, ఇది స్టార్ టాటాయిస్ అండి. కొంచెం చిన్నవి ఉన్నాయి, కొంచెం పెద్దవి కూడా ఉన్నాయి. తర్వాత కొంచెం పార్కులు గ్రీనరీగా అంతా బాగుంది. ఎక్కువ మనం ఇక్కడికి వెళ్తే కొంచెం గ్రీనరీని ఎంజాయ్ చేయొచ్చు. ఇందాక ఒకటి బండ చూపించాను కదా, వ్యూ పాయింట్. సో అది సైడ్కి వెళ్ళి కింద తీస్తే ఇవంతా కింద ఇలా ఫ్లవర్స్, చెట్లు, పెద్ద పెద్ద చెట్లు అవంతా కనిపిస్తున్నాయి. తర్వాత ఒకటి చెట్టు హాస్లే అనే అతను నాటారన్నారు కదా, సో అది వచ్చి ఇది బోర్డు కూడా వేసి ఉంటారు అక్కడ. సో ఇలా మొత్తం పార్క్ అంతా మంచి గ్రీనరీగా నడవడానికి అంత బాగుంది. సో ఇది వచ్చి ముసలండి. ఇంకో ముసలి వచ్చి నీళ్ళలో ఉన్నింది, అది సరిగ్గా కనపడలేదు. ఓన్లీ హెడ్ మాత్రం, తల మాత్రమే పైకి ఉన్నింది, అది సరిగ్గా కనపడలేదు. తర్వాత మేము బోటింగ్కి వెళ్ళాము. చాలా చిన్నగా ఉంది వాటరు, చిన్నగా ఒక చిన్న సైజ్ స్విమ్మింగ్ పూల్ ఉంది కదా, చిన్నది కానీ కొంచెం మీడియం. సో అంతే వాటర్ ఉంది. కాకపోతే మేము బోటింగ్కి వెళ్దాం అనుకున్నప్పుడు ఫుల్ వర్షం పడిపోయింది. అందుకు.